శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి జూన్ 22వ తేదీ నుండి జూన్ 28వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం మేషరాశి కిందికి వస్తాయి. మేషరాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి కావడం వల్ల స్థిరమైన నిర్ణయాలు ఉండవు. చకచకా ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతుంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు ఏర్పడతాయి. అగ్నితత్వం అయినందువల్ల ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశివారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కనిపిస్తాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందున శక్తిమంతుడిగా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి ఉంటారు. మేషరాశి వారి జీవితములో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. జూన్ 22వ తేదీ నుండి జూన్ 28వ తేదీ వరకు మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. మేషరాశి వారికి ఈ వారం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయినా డబ్బుకు సమస్య ఉండదు. కొత్త పనులను ప్రారంభిస్తారు. బంధుత్వాలు బలపడతాయి. ఉద్యోగ బాధ్యతల్లో నిర్లక్ష్యం తగదు. అధికారులకు వివరణ ఇచ్చుకోవలసి వస్తుంది. ఎలాంటి పంతాలు, పట్టింపులకు పోవద్దు. లౌక్యంగా ఉండాలి. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహా పాటించడం మంచిది. సోమ, మంగళవారాల్లో అప్రమత్తత అవసరం. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. దంపతుల మధ్య అకారణ కలహం ఉంటుంది. ఆలోచనలతో సతమతమవుతారు. ఆత్మీయులతో సంభాషణ ఉత్తేజాన్నిస్తుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసివచ్చే అవకాశం ఉంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారులకు పురోభివృద్ధి గోచరిస్తోంది. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.